హలో అండి, welcome back to B V all in one channel. ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే B V all in one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరొక లేటెస్ట్ అప్డేట్తో నేను మీ ముందుకు వచ్చేసాను. గవర్నమెంట్ ప్రతిసారి జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ అనేది వదులుతుంది కదా, అదేవిధంగా ఈసారి కూడా జాబ్ క్యాలెండర్లో రెండు వేల ఐదు వందల టీచర్ పోస్టులకి అంటే పేపర్లో ఒక స్టేట్మెంట్ అనేది విడుదల చేశారు ఈరోజు పేపర్లో. ఫిబ్రవరిలో మరో డిఎస్సి రెండు వేల ఐదు వందల టీచర్ పోస్టులకు భర్తీకి రెడీ అనే ఒక ఆర్టికల్తో పేపర్లో రిలీజ్ చేశారు. అంటే ఎవరైతే డిఎస్సికి సిద్ధం అవ్వాలనుకుంటున్నారో వారందరికీ ఇది ఒక మంచి అవకాశం, తీపి కబురు అనుకుంటున్నాను. ఆ పేపర్ స్టేట్మెంట్లో ఏమి ఇచ్చారంటే, ఈసారి పరీక్షల్లో ఆంగ్ల ప్రావీణ్యం, కంప్యూటర్ అవగాహనపై పేపర్. ఉపాధ్యాయ కొలువుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం మరోసారి సమాయత్తమవుతుంది. ఈ క్రమంలో డిఎస్సి నిర్వహణకు సంబంధించిన ప్రక్రియపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. సుమారు రెండు వేల ఐదు వందల పోస్టులతో నోటిఫికేషన్ జారీ చేయాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తుంది. ఈ సంవత్సరం ఎక్కువ మంది ఉపాధ్యాయులు పదవీ విరమణ చేస్తున్నారు. అదేవిధంగా స్వల్ప సంఖ్యలో ఖాళీలు కూడా ఏర్పడ్డాయి. ఆయా పోస్టులను పాఠశాల విద్యాశాఖ భర్తీ చేయాలనుంది. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరంలో జీవో నూట పదిహేడును రద్దు చేసి కొత్త తొమ్మిది రకాల విధానాలు తీసుకువచ్చారు. తొమ్మిది వేల రెండు వందల ప్రాథమిక పాఠశాలను మోడల్ ప్రైమరీ స్కూల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడెక్కడైతే స్కూల్స్లో ఖాళీ ఉన్నాయో ఆ పోస్టులన్నీ వేకెంట్ ఉండేటివన్నీ వాళ్ళు గవర్నమెంట్ అనేది కసరత్తు చేసి ఎన్ని పోస్టులు వేకెంట్ ఉన్నాయని ప్రతి స్కూల్ నుంచి కూడా పోస్టు సంఖ్యను తీసుకోవడం జరిగింది. ఆయా స్థానాల్లో తాత్కాలిక ప్రాతిపదికన అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమించారు. ఆ పోస్టులు సహా మరికొన్ని ఖాళీలను కలిపి కొత్త డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వనున్నారు. ప్రస్తుత అంచనాల ప్రకారం సుమారు రెండు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రుచి తుది అంద తుది అంచనాల ప్రకారం ఈ సంఖ్య రెండు వేల ఐదు వందలకు చేరవచ్చని అధికారులు తెలుసు తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో మొత్తంగా పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చే దిశగా సారి డిఎస్సిలో కొత్తగా
చేస్తున్నారు.
సరే, ఈసారి డిఎస్సిలో కొత్తగా ఆంగ్ల భాషా ప్రావీణ్యం, కంప్యూటర్ అవగాహనపై ఒక పేపర్ తీసుకురావాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. దీనిపై ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. ఇప్పటి వరకు డిఎస్సి అంటే కేవలం సంబంధిత సబ్జెక్ట్ పేపర్తోనే పరీక్ష జరుగుతుంది. ఏపీపీఎస్సి కొన్ని ఉద్యోగ పరీక్షల్లో ఆంగ్ల ప్రావీణ్యంపై పరీక్ష నిర్వహిస్తుంది. అలాగే టీచర్లకు కూడా ఆంగ్ల ప్రావీణ్యంపై ప్రాథమిక స్థాయి పరీక్ష ఉండాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. అదేవిధంగా కంప్యూటర్పై కూడా ఉపాధ్యాయులకు అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈ రెండింటినీ కలిపి ఒకే పేపర్ పరీక్ష నిర్వహించాలని ఆలోచిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనకేమి అంటే మన సబ్జెక్ట్తో పాటు మనము ఆంగ్లం మీద, కంప్యూటర్ మీద కూడా పట్టు సాధించిన వారికి ఖచ్చితంగా డిఎస్సిలో ఒక ఉద్యోగం అనేది కొట్టగలరని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా బీవీ ఆల్ ఇన్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.